పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. మున్సిపాలిటీ కానీ శ్మశానము భూమిలో కట్టడాలు కట్టకూడదు. అది రోడ్డు కావచ్చు, ఏదైనా, అది కేవలం శ్మశాన అభివృద్ధికి కావాల్సిన ఏమైనా చేయండి, కానీ రస్తా ఉందని చెప్పి రస్తా పెట్టకూడదు. అది జరగదు, జరగనీయము. దాని గురించి ఇబ్బంది కాదు. ఎవడైనా ఉండని, వాడు ఎవడైనా కానీ పార్టీలకు అతీతంగా నేను చెప్పేది, వా పార్టీ పార్టీ రాజకీయాలు వద్దు. దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ దుర్మార్గం ఏందనేది ప్రజలు ఓట్లేసి నిరూపించినారు. ఇప్పుడు వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుంది. వాళ్ళ పని అయిపోయింది. ఇంకా అయిపోయినా కూడా ఇట్లా అవతారాలు చేస్తే తోలు తీస్తా. అతను ఓనరు, దానికే మాట్లాడాల. అంతకు మించి ఒక ఇంచు కానీ ఒక గోరింత కూడా రాకూడదు ముందు. దానికి సంబంధం లేదు, దానికి కుదరదు. రెండోది ఇక్కడ ఏమంటారంటే, శ్మశానంలో మనమైనా ఎవరైనా కట్టడాలు కట్టకూడదు.
Okay sir.
No కట్టడాలు. మన శ్మశానం ఎంత ఉందో, హద్దు ఎంత ఉందో, ఏం కథ చూసుకొని దాన్ని ఏం చేయాలి, ఏం సంగతి చేసి దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేద్దాము. ఎటువంటి పరిస్థితుల్లో ఒక ఇంచు కూడా శ్మశాన భూమిని ఎవడైనా కబ్జా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇది దీనికి కాంపౌండ్ కాదు, రేపు నేను అన్ని ప్లాన్ చేస్తున్నాం. కాంపౌండ్తో పాటు మనకి ఇక్కడ మంచి ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఏదైతే మనం శవపేటికలు, మనం శవాలు పెట్టి బర్న్ చేసేటువంటివి అవన్నీ కూడా ఏర్పాటు చేపిస్తున్నాం. ఇదే కాదు, మనదే కాదు, ప్రతి చోట కూడా వసతులు కాంపౌండ్ వాళ్ళు పద్ధతిగా చేపించేద్దాం. పొరపాటు కూడా దీన్ని కబ్జా కాకుండా ఏం చంద్ర, ఎటువంటిది ఇది లేకుండా ఎట్లా కావాలో ఏం చర్యలు తీసుకుని నాకు అర్థం కాలేదు. మీరు ఏదో వీడియో చూస్తే నేను ఈరోజు పొద్దున ఇటు జరుగుతుంది ఇటు జరుగుతుంది ఎందుకు? అప్పుడు ఎలక్షన్స్ ముందు కూడా మీరు నాకు ఒకసారి తెచ్చిచ్చినారు, నాకు గుర్తొచ్చింది.
అవును సార్, సార్ గెలిచినాక ఒకసారి వచ్చినాము, మనం మొదలు కూడా ఒకసారి వచ్చినాము.
వచ్చినారు. ఇప్పుడు ఏం కాదు, ఇది వదిలేయండి, దీని గురించి ఇది జరగదు.
ఈ మంచి జరగమని ఈ మంచి వస్తుంది.
సరే, నేనేం
అన్న కొద్ది సైడ్ జరుగు.
అన్నా, ఈ మంచి ఎవరు వెడల్పుండు.
చెప్తున్నా, నేను ఒకటే చెప్పేది సింపుల్ లాజిక్. ఇక్కడ సింపుల్ లాజిక్, పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. మున్సిపాలిటీ కానీ శ్మశానము భూమిలో కట్టడాలు కట్టకూడదు. అది రోడ్డు కావచ్చు, ఏదైనా, అది కేవలం శ్మశాన అభివృద్ధికి కావాల్సిన ఏమైనా చేయండి, కానీ రస్తా ఉందని చెప్పి రస్తా పెట్టకూడదు. అది జరగదు, జరగనీయము. దాని గురించి ఇబ్బంది కాదు. ఎవడైనా ఉండని, వాడు ఎవడైనా కానీ పార్టీలకు అతీతంగా నేను చెప్పేది, వా పార్టీ పార్టీ రాజకీయాలు వద్దు. దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళ దుర్మార్గం ఏందనేది ప్రజలు ఓట్లేసి నిరూపించినారు.
ఓకే
ఇప్పుడు వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుంది. వాళ్ళ పని అయిపోయింది. ఇంకా అయిపోయినా కూడా ఇట్లా అవతారాలు చేస్తే తోలు తీస్తా.
సార్, ఇంకొక విషయం సార్, ఇంత కింద పెద్ద సమస్య మనకు అటు సైడ్ ఉంది సార్. ఇది పావులే సార్, ముప్పాల బాబు అటు
అది కూడా నాకు తెలుసు, నేను కనుక్కున్నాను. ఇప్పుడు ఏదైనా కానీ రెవెన్యూలో కొంతమంది వేశారు, అక్కడ గుడిసెలు వేసుకున్నారు, షెడ్లు వేసుకున్నారు. ఇది రెవెన్యూకి సంబంధించింది. దానికి కూడా ఒకసారి మనం వివరంగా తీసుకొని దాన్ని కూడా ఒకసారి ఇది చేసుకొని, ఇది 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 మేజర్ ఇష్యూ. ఇది రెవెన్యూ నేను చెప్తా, ఎంఆర్ఓకి చెప్పి మున్సిపల్ కమిషనర్ చెప్పి ఏదైతే ఉందో ఏం సంగతో దానికి ఏంటంటే తెలివి వీళ్ళు కోర్టుకు పోయింటారు, ఇట్లాంటి ఇంజక్షన్ ఆర్డర్లు సృష్టించింటారు, ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని ఏదో చేసింటారు. దాని వివరాలు తీసుకొని చేయిద్దాం ఒకసారి. ఈ 4-5
వాళ్ళకు ఉన్నటువంటి సర్వే నెంబర్ కూడా డిఫరెంట్
లే నారాయణ, నేనేమంటున్నా నారాయణ, నేను ఒక 3-4 రోజుల తర్వాత నేను కౌన్సిల్లో శ్మశానాల అభివృద్ధి మీద మీటింగ్ పెడుతున్నాను. నేను 4 రోజులు కౌన్సిల్కి వచ్చినప్పుడు ఈ సమస్యతో పాటు ఇతరత్ర మనకు కావాల్సిన సదుపాయాలు ఏం చేయబోతున్నాం, అన్ని శ్మశానాలు, not only మనది ఇదని కాదు, అన్ని ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ప్రతి ఒక్క క్రైస్తవులు కావచ్చు, ఎక్కడెక్కడైతే శ్మశానాలు అభివృద్ధి చేసి అన్యాక్రాంతం కాకుండా వాళ్ళ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి సంబంధించినవన్నీ ఏమేం చేయాలని చేసి దీంట్లో ఈ పరిష్కారం కూడా చూపించి ఇంచు కూడా మన శ్మశానంది ఎవడు ముట్ట నేను, అది జయనాగేశ్వరుడి మాట. దాని గురించి ఆలోచన పడకండి.
సార్ చూసామని సార్, ఇట్లా పోయి చూస్తాం సార్.
పోతా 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 చూద్దాం, ఇట్లా పోయి చూద్దాం, పోయి చూద్దామా? దాని గురించి ఇబ్బంది లేదు.